కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, అంటే NDA ప్రభుత్వం కొనసాగుతుంది. ఇప్పుడు ఆ NDA ప్రభుత్వంలో నెంబర్ 1 ఎవరు అంటే ఆటోమేటిక్గా ప్రధాని మోడీయే. అటు బీజేపీలో నెంబర్ 1, తర్వాత NDA ప్రభుత్వంలో నెంబర్ 1, ఎవరు చెప్పినా కూడా నెంబర్ 1. అయితే ఇప్పుడు నెంబర్ 2 ఎవరు? నెంబర్ 2 అమిత్ షానా కాదా అనేదైతే ఇప్పుడు ఒక చర్చ నడుస్తుంది. దాంట్లో సీనియర్ పాత్రికేయుడు రాజ్దీప్ సర్దేశాయ్ చెప్పిన దీన్నైతే మనం ఒక ఆసక్తి నెలకొల్పేలాగా ఉంది. ఎందుకంటే ఇక్కడ NDA ప్రభుత్వంలో ఇప్పుడు నెంబర్ 2 chandrababu Naidu అనేదైతే ఆయన ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అయితే దాన్ని అందరం కూడా ఒప్పుకొని తీరాల్సిన పరిస్థితే. ఎందుకంటే ఇక్కడ అమిత్ షా నెంబర్ 2గా ఉన్నాడు అనేది పార్టీలో, అంటే బీజేపీ పార్టీ మటుకు చూసుకుంటే ఇక్కడ నెంబర్ 1 modi, నెంబర్ 2 Amit Shah. సరే, నెంబర్ 3 ఎవరు, నెంబర్ 4 ఎవరు అవన్నీ మనకు అనవసరం. అయినా ఇప్పుడు NDA పరంగా చూసుకుంటే ఇక్కడ NDA ప్రభుత్వానికి తెలుగుదేశం కీలక భాగస్వామిగా ఉంది. కాబట్టి ఇక్కడ దాంట్లో 16 మంది ఎంపీలు ఉన్న తెలుగుదేశం పాత్ర అయితే కీలకంగా ఉంటుంది ప్రభుత్వం ఏర్పాట్లో కానీ కేంద్ర ప్రభుత్వం మనుగడలో కానీ. కాబట్టి ఇక్కడ ఒక సీనియర్ రాజకీయవేత్తగా తనకున్న అనుభవాన్నంతా కూడా రంగరించి chandrababu Naidu వేస్తున్న ఎత్తులైతే ఇప్పుడు NDA ప్రభుత్వంలో చంద్రబాబుని నెంబర్ 2గా చేశాయి అనేదైతే rajdeep sardesai చెప్పిన మాట. అయితే దాన్ని అందరూ కూడా ఒప్పుకొని తీరాల్సిందే. ఇప్పుడు 2002లో వాజ్పేయి హయాంలో కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో మొత్తం అంటే కేంద్ర ప్రభుత్వాన్ని నడపటంలో కూడా అప్పుడు ఉన్న ఈ సంకీర్ణ ప్రభుత్వంలో నడపటం దీంట్లో కూడా chandrababu Naidu కీలక పాత్ర పోషించడం జరిగింది. అప్పట్లో modi గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత ఈ అల్లర్ల ఘటన, గోద్రా ఘటన ఇవన్నీ జరిగిన తరుణంలో ఆయన్ని రాజీనామా చేయాలి, ఆయన్ని modi తప్పుకోవాలి అని డిమాండ్ చేసిన వాళ్ళలో chandrababu కూడా ఒకడు. తర్వాత రాజకీయాలన్నీ మారుతూ ఉంటాయి. ఇవంతా కూడా బీజేపీలో మొత్తం కూడా మోడీయే కింగ్ అయ్యాడు. అది తర్వాత అద్వానీని వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టి ప్రధానమంత్రి అవ్వటం, తర్వాత 10 ఏళ్ల పాటు అంటే 2014 నుంచి మొత్తం కూడా modi శకం అయితే బీజేపీలో నడుస్తోంది, దాన్ని కూడా అయిపోయింది. అయితే 2014లో NDAలో భాగస్వామిగానే తెలుగుదేశం పార్టీ ఉన్నా సరే అక్కడ తెలుగుదేశం పార్టీ పప్పులు అయితే ఉడకలేదు. ఎందుకంటే అక్కడ కీలకంగా అంటే ఒక చాలినంత బలం అయితే కేంద్ర ప్రభుత్వంలో బీజేపీకి సంపూర్ణ మెజార్టీ రావటం, వీటన్నిటి నేపథ్యంలో అంతగా అయితే మొత్తం chandrababu కానీ మిగతా పార్టీలు, chandrababu అనే కాదు మిగతా పార్టీల ఆటలన్నీ కూడా సాగలేదు. అయితే తర్వాత 2018కి వచ్చేటప్పటికి NDAలోంచి బయటకు వచ్చి ఒక దశలో కాంగ్రెస్లో చేతులు కలపటానికి కూడా chandrababu సిద్ధమయ్యారు. అయితే ఇక్కడ మోడీని టెర్రరిస్టు అని కూడా తీవ్రంగా కూడా విమర్శించాడు. ప్రత్యేక హోదా కోసం దేనికైనా పోరాడతామంటూ అసలు ఆ ఉద్యమాలు చేయటం ఇదంతా కూడా వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా ఇంత చేయొచ్చా అనే పూర్తి స్థాయి ఉద్యమాన్ని అయితే chandrababu Naidu నడపడం జరిగింది. అయితే ఇక్కడ తరువాత వచ్చేటప్పటికి 2023కి వచ్చేటప్పటికి పరిస్థితి మారిపోయింది. ఈ మారిపోయిన దాంట్లో మొత్తం బీజేపీకి ఎలా దగ్గర కావాలి, బీజేపీ పొత్తుంటేనే ఈ మనకి అధికారం వస్తుంది అనే దాంట్లో chandrababu అయితే తహతహలాడిన పరిస్థితి అయితే వచ్చింది. ఈ దశలో ఇప్పుడు అంటే 2023లో అంటే ఎన్నికల ముందు ఇక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చొరవతో మొత్తం మీద NDAలోకి తెలుగుదేశం ఎంటర్ అయింది. అయితే ఎంటర్ అయిన తరువాత కూడా అంటే అంతకుముందు అంటే 2023లో మొత్తం కూడా chandrababuకి modi appointment కావాలి అంటే కూడా దొరికే పరిస్థితి కూడా లేదు. అలాంటి టైం సిచ్యువేషన్ అయితే సంవత్సరం క్రితం వరకు ఉంది. ఇప్పుడు మొత్తం కూడా పరిస్థితి ఒక్కసారి మారిపోయింది. దానికి కారణం ఏంటి అంటే మొత్తం బీజేపీకి 240 సీట్లకే పరిమితం కావటం, NDA భాగస్వామ్య పక్షాల మీద అటు జేడీయూ, బీహార్కి చెందిన జేడీయూ, తర్వాత తెలుగుదేశం మీద ఆధారపడటమే. అయితే ఇప్పుడు దానిని మాత్రం ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని ఖచ్చితంగా అంటే ఇక్కడ ఏపీలో NDA ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు, తనకి సంపూర్ణ మెజార్టీ తెలుగుదేశానికి వచ్చినా సరే జనసేనని బీజేపీని కలుపుకొనే ప్రభుత్వం ఏర్పాటు చేశాడు. తరువాత మొత్తం కేంద్ర ప్రభుత్వంలో కూడా ఇప్పుడు chandrababu కీలక పాత్ర పోషిస్తున్నాడు. అంటే దానికి ఉండి ఇప్పుడు తను డిమాండ్ చేసి ఏదైనా సాధించుకునే పరిస్థితి ఉంది. కానీ రాజకీయంగా ఏపీలో ఇంకా పూర్తి స్థాయిలో నిలదొక్కుకోవాలనేది అయితే chandrababu ఒక వ్యూహంగా ఉన్నట్లుగా కనిపిస్తోంది. అదే వ్యూహం ఇప్పుడు budget, మొన్న budget చూసినట్టయితే ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్కి 2-3 పేరాలు చదవాల్సిన పరిస్థితి కేంద్ర బడ్జెట్లో కనిపించింది. అంటే ఇదంతా కూడా అంటే ఆంధ్రప్రదేశ్కి వరాలు గుప్పిస్తూ, అంటే ఒక బీహార్కి కూడా ఉన్నా సరే ఇట్లా బీహార్ విషయం అట్టుంచితే ఆంధ్రప్రదేశ్కి వరాలు గుప్పిస్తూ కేంద్ర బడ్జెట్లో 2 పేరాలు ఆర్థిక మంత్రి చదవటం అంటే అదొక ఆషామాషి వ్యవహారం కాదు. ఇదంతా ఎట్లా జరిగింది అంటే because of Chandrababu. Chandrababu Naidu అక్కడ అంటే స్పీకర్ పోస్టు తీసుకోకుండా, లోక్సభ స్పీకర్ పోస్టు తీసుకోకుండా, ఎక్కువ కేంద్రంలో ఎక్కువ మంత్రులు తమకి కావాలి అని, శాఖలు కావాలి అని డిమాండ్ చేయకుండా, ఇదంతా కూడా చేయకుండా వాళ్ళు ఏదిస్తే అది తీసుకొని తరువాత ఒక వ్యూహం ప్రకారంగా ఏపీకి పెట్టుబడులే ముఖ్యం, ఏపీ అమరావతిని సాయం చేయాలి, పోలవరానికి సాయం చేయాలి, తరువాత ఆర్థికంగా వెనుకబడి పూర్తి స్థాయిలో అప్పుల్లో ఉన్న ఏపీని కేంద్రం ఆదుకోవాలి. ఈ డిమాండ్లతోనే చంద్రబాబు ముందుకెళ్తున్నాడు. అదే టైంలో అటు మోడీకి కూడా అంటే ఒకవైపు NDAలో కీలకంగా ఉన్నారు కాబట్టి అక్కడ వ్యూహాత్మకంగా ఒక కళ్ళెం వేస్తూనే ఆంధ్రప్రదేశ్కి తద్వారా పార్టీకి అంటే తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూరే విధంగా చంద్రబాబు అయితే ఇక్కడ వ్యవహరిస్తున్నారని చెప్పొచ్చు. అదే విషయాన్ని ఇప్పుడు rajdeep sardesai కూడా క్లియర్ కట్గా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు చూస్తే మొన్న జగన్ ఏడాది క్రితం వరకు జగన్ ఎప్పుడు కోరుతాడా ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇచ్చేద్దామనే స్థితిలో ఉన్న బీజేపీ ఇప్పుడు మొన్న ఢిల్లీలో ధర్నా చేసి ప్రధాని, హోమ్ మినిస్టర్ వీళ్ళందరికీ కూడా మొత్తం జగన్ అపాయింట్మెంట్ కోరినా కూడా ఇవ్వలేని పరిస్థితి అయితే బీజేపీకి వచ్చింది. అంటే దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు గ్యారంటీగా నెంబర్ 2 NDAలో ఎవరు అంటే చంద్రబాబు నాయుడే అనేది అయితే క్లియర్ కట్గా చెప్పొచ్చు. తద్వారా తన వ్యూహం, తన రాజకీయ చతురత వీటన్నిటినీ కూడా ఒక మిళితం చేసి చంద్రబాబు నాయుడు అయితే ఇప్పుడు కీలకమైన ఒక ప్రణాళిక రచిస్తున్నాడు. ఏపీకి నిధులు తెచ్చుకోవటమే కాదు, దాని ద్వారా తెలుగుదేశం పార్టీ మిగతా అంటే ఇంకో 5 సంవత్సరాలు కూడా ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటున్నాడు. తర్వాత వైసీపీ అంటే జగన్ పార్టీని ఏ విధంగా లేకుండా చేయాలి అనే ఒక వ్యూహం కూడా ఇటు బీజేపీతో కలిసి చేస్తున్న విషయం అయితే అర్థమవుతుంది. ఏదేమైనా సరే ఇప్పుడు చంద్రబాబు ఒక రకమైన అంటే నెంబర్ 2గా ఎదిగాడు. అటు niteesh kumar ఉన్నా సరే చంద్రబాబుదే కీలక పాత్ర అనేది అయితే స్పష్టమవుతుంది. ఇదే విషయాన్ని అందరూ కూడా ఒప్పుకొని తీరాల్సిందే.